పార్టీలో యువతకి ఎక్కువ స్థానాలు ఫార్టీ పర్సెంట్ ఇస్తానని చెప్పని Chandrababu నాయుడు గారు చెప్తున్నారు, లోకేష్ కూడా చెప్తున్నారు.
అవును అవును
కారణం, కొత్త రక్తాన్ని తీసుకొస్తే అది లోకేష్కి ఎనర్జీ అవుతుంది అనేది Chandrababu Naidu గారి ఆలోచన.
yes yes
పార్టీలో కూడా కొత్త బ్లడ్ వచ్చినప్పుడు అది కొంచెం యాక్టివ్గా ఉండిద్ది అనేది ఒక ఆలోచన, తెలుగుదేశం పార్టీ ఆలోచన.
yes
మరి ఇప్పుడు అలా అకామిడేట్ చేసేటప్పుడు చాలామంది సీనియర్లు తమ స్థానాలను కోల్పోవటము లేదా వేరే అకామిడేట్ అవ్వటం, వేరే స్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఇప్పుడు వాళ్ళందరూ సహకరించే పరిస్థితి ఉందంటారా? సహకరించాల్సిన అవసరం ఉందంటారా? మేము party sacrifice చేసామంటున్నారు, ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
sir sir N T Rama Rao గారు ఎనభై మూడులో వేసిన పునాది, ఆ రోజు తీసుకొచ్చిన వ్యక్తులు వల్ల ఈ రోజు వరకు పార్టీ నలభై సంవత్సరాలు అనర్గళంగా దేదీప్యమానంగా నడిచింది సార్. అట్లానే ఈరోజు వేసే ఫౌండేషన్ మనం ట్వంటీ ఫోర్లో తెలుగుదేశం పార్టీకి నిలబెట్టబోయే అభ్యర్థులతో ఈరోజు వేసే ఫౌండేషన్తో మరో ఫార్టీ ఇయర్స్ నడవాలి.
ఓ
ఆ ఉద్దేశంతో బాబు గారు ఫార్టీ పర్సెంట్ యువతకి అవకాశం ఇద్దామని ఇవ్వటం జరిగింది.
ఓకే. ఓ
ఆయన ఈరోజు కూడా ఫార్టీ పర్సెంటే అన్నారు కానీ సిక్స్టీ పర్సెంట్ అనలేదు సార్.
అనలేదు.
సిక్స్టీ పర్సెంట్ సీనియర్లకే పెద్దపీట వేస్తూ ఫార్టీ పర్సెంట్ సీనియర్ కొత్త వాళ్ళకి యువతకు అవకాశం ఇద్దామన్నారు సార్. ఆయన ఉద్దేశం మరో నలభై సంవత్సరాలు పార్టీ నడవాలని, దేదీప్యమానంగా నడవాలని ఉద్దేశం సార్. మా బాబు గారు వయసు వాళ్ళు డెబ్బై మూడు సార్. ఇంకో పదిహేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు ఆయన అనర్గళంగా నడపగలడు పార్టీని. ఆ క్వశ్చనే లేదు సార్, దాంట్లో ఇదే లేదు. కరుణానిధి గారు వీల్ చైర్లో కూర్చొని రాజకీయం చేసినట్టు మా నాయకుడు ఆ పరిస్థితి రాదు. వీల్ చైర్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. మా నాయకుడు మినిమం తొంభై సంవత్సరాలు, ఆయన వయసు తొంభై సంవత్సరాలు వచ్చేదాకా పార్టీని నడపగలడని నేను అనుకుంటున్నాను.
ఆయనకి రాజకీయం ఉంటే చాలు Chandrababu.
అది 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 అంటే ఆయనకి ఆరోగ్యం ఇది దేవుడు ప్రసాదిస్తాడని అనుకుంటున్నాను సార్.
ఓకే, రైట్. అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు ఫార్టీ ఇయర్స్ అప్పుడు నిలబడితే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నిలబడింది, ఇప్పుడు ఇచ్చేటువంటి వాళ్ళతో ఫార్టీ ఇయర్స్ నిలబడాలి అంటే సీనియర్లు సర్దుకోవటానికి అవకాశం ఉందా?
ఎస్ ఎస్ సార్. అంటే ఒక్క సీనియర్లోనే కాదు సార్, ఎక్కడ ఎవరికి అవకాశం. ఇప్పుడు పార్టీ అనేది సర్వే చేస్తారు సార్.
ఎస్.
ఇప్పుడు రెండు మూడు రకాలుగా సర్వే చేస్తాం. గెలిచే వాళ్ళకే సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు.
ఎవరు గెలవరు,
జనరల్గా ఇన్ని టర్ములు చేసినాక ఎవరికైనా వ్యతిరేకత వచ్చేది. ఎంత మంచితనం ఉన్నా ఒకటి రెండు టర్ములు చేయంగానే వ్యతిరేకత రావటం అనేది సహజం సార్.
సహజం.
ఆ వ్యతిరేకతని ఓవర్కమ్ చేసుకుని ఉంటే షైన్ అవుతారు సార్. ఓవర్కమ్ చేయలేని పక్షంలో తప్పుకొని ఇంకో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
అందువల్ల
జనరల్గా ఇవాళ పార్టీ ముఖ్యం సార్, వ్యక్తులు కాదు.
అవును.
తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం ముఖ్యం. మనం ఎమ్మెల్యేలు అవుదామా, మనం పార్టీని ఇది చేద్దామా అని కాదు సార్.
ఓ
ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం ముఖ్యం.
ఓకే.
దానికోసం ఎవరైనా అది రాష్ట్రానికి కూడా అవసరం సార్.
ఎందుకు అంత ముఖ్యమేంటి? ఓకే.
తెలుగుదేశం పార్టీకి ఎంత అవసరం, రాష్ట్రానికి కూడా అంత అవసరం.
ఓకే.
రాష్ట్రం ఆ అప్పుల ఊబిలో అగాధంలో కూరుకుపోయింది సార్.
ఓకే.
దాన్ని డెవలప్ చేయాలంటే ఇవాళ ఏకైక వ్యక్తి Chandrababu నాయుడు గారు అయితే మాత్రమే తేగలడు సార్ దాన్ని.
ఓకే, రాష్ట్రాన్ని ఏదో ఇద్దంటారు.
Yes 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 sir, yes.
అందుకని మీరు త్యాగాలు చేయాల్సిందే.
చేయాల్సి చేయాల్సిందే కదా సార్ ఎవరైనా.
ఓకే సరే, ఇప్పుడు మరి Pawan Kalyan గారు కూడా కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు, TDP పవన్ Janasena.
ఎస్ ఎస్ అవును
మరి అక్కడ కూడా కొన్ని అకామిడేట్ చేయాలి.
చేయాలి.
ఏంటి అసలు Janasena ఎలా అర్థం చేసుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీ నాయకత్వం కాకుండా అసలు కార్యకర్తలు ఎలా చూస్తున్నారు?
కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి Janasena కార్యకర్తలకి చాలా స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి సార్.
ఓకే, ఎఫెక్షన్ పెరిగింది.
ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా నాయకుడు Chandrababu నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, పొత్తుల విషయంలో కానీ ఇంకే విషయాల్లో అయినా ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దానికి అనుగుణంగా క్యాడర్ ఇమీడియట్లీ టర్న్ అయింది సార్.
ఓకే. ఓ
అటువంటి క్యాడర్ ఉంది తెలుగుదేశం పార్టీకి.
ఓకే.
ఆయన అభ్యర్థుల విషయంలో కానీ, పొత్తుల విషయంలో కానీ, ఇంకొక కొత్త వ్యక్తుల విషయంలో కానీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మా అధినాయకుడి నిర్ణయమే శిరోధార్యం.
ఓకే,
మా క్యాడర్కి కానీ మాకు కానీ అది ఉంది సార్.
అంతే.
ఆయన ఉదయం పూట ఒక స్టేట్మెంట్ ఇస్తే గంటలో క్యాడర్ దానికి సమాయత్తమైంది సార్.
ఓ సెటరేట్ అయిపోతారు.
అటు అటు అటువంటి క్యాడర్ ఉంది సార్.
ఓకే, అది ఏ నిర్ణయమైనా, అది ఏ నిర్ణయమే, అది ఏ నిర్ణయం.
అటువంటి సైన్య సైన్యం ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎటువంటి నిర్ణయం అయినా, అది ఎటువంటి నిర్ణయం, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి టర్న్ అయిపోతారు మా మా క్యాడర్.
ఓకే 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 రైట్.
అది సార్.
మీరు చాలా లోతుగా చాలా అధ్యయనంగా చెప్పారు.
సార్.